హాయ్ హే అందరికి హాయ్. అల్లు అరవింద్ గారు అయితే రామ్ చరణ్ గారిని నా కొడుకు లాంటి వాడు, నా ఒక్కగానొక్క మేనల్లుడు అని అయితే అంటున్నాడు. అసలు అలా ఎందుకు అంటున్నాడు అనేది full story అయితే తెలుసుకుందాం. అంతలోకే మీరు తెలుసుకునేందుకు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. లాస్ట్ దాకా చూడండి, ఫుల్ క్లారిటీగా అర్థమవుతుంది మీకు కూడా. ఈ మధ్యన తండేల్ మూవీ ఈవెంట్ లో అయితే అల్లు అరవింద్ గారు అయితే కొన్ని మాటలు అయితే అన్నాడు. ఆ మాటలు అన్న తర్వాత రామ్ చరణ్ గారి అభిమానులు అయితే చాలా ఫైర్ అయిపోయారు. అలాగే ఆయనని చాలా ట్రోల్ అంటే చాలా ట్రోల్ అయితే చేశారు. ఆయన ఏమన్నాడో చాలా మందికి అయితే తెలుసు. ఒకవేళ తెలియకపోతే గిన మీరే వినండి.
ఒక సినిమా ఇలా ఇచ్చి ఒక సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ని ఇన్వైట్ చేసి రకరకాలు చేశాడు ఒక వారంలో.
ఆయన అయితే ఒక సినిమాని డౌన్ చేసావు, ఒక సినిమాని ఎక్కడికో తీసుకుపోయి పెట్టావు అని అయితే ఆయన అయితే అనడం జరిగింది. అన్న తర్వాత నుంచి అయితే చాలా ఫైర్ అయిపోయారు ఆయన మీద. చాలా అంటే చాలా ట్రోల్స్ అయితే చేశారు. దానికి ఆయన అయితే నిన్న జరిగిన ప్రెస్ మీట్ లో అయితే రామ్ చరణ్ నా కొడుకు లాంటి వాడు, నాకు ఒక్కగానొక్క మేనల్లుడు అని అయితే ఆయన చెప్పుకొని రావడం అయితే జరిగింది. ఇంకా వదిలేయండి దీన్ని ఇంతటితో, చాలా ట్రోల్స్ అయితే వచ్చాయి నా మీద అని అయితే ఆయన చెప్పడం అయితే జరిగింది.
నా కొడుకు లాంటాడు అంటే నాకున్న ఏకైక మేనల్లుడు, అతనికి ఉన్న ఏకైక మేనమామని. అందుకని ఎమోషనల్గా చెప్తున్నాను, ప్లీజ్ లీవ్ అస్ బిహైండ్.
ఆయన అన్నది ఇంత దూరం కూడా వచ్చేది కాదు. తండేల్ ఈవెంట్లోనే ఒక విలేకరు అయితే ఆయననైతే అడగడం జరిగింది, మీరు తెలుసన్నారా తెలియకన్నారా, మీరు ఎలా అన్నారంటే ఆయన అయితే కొంచెం నవ్వుతూ నో కామెంట్స్ నో కామెంట్స్ అయితే అన్నాడు. అప్పుడే చెప్పింటే గిన ఇప్పుడు ఇంత దూరం అయితే ఇచ్చేదే కాదు అసలుకి.
కామెంట్ అంటే అంటే కాదు, తడబాట పొరపాట మామూలుగా ఒరిజినల్గా మీరు చెప్పింది.
No comments. నో కామెంట్స్.
ఆయన అలా నో కామెంట్స్ నో కామెంట్స్ అన్నది కూడా చాలా మంది అయితే ట్రోల్ చేశారు. అసలు ఆయన ఆ కామెంట్స్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఒకే వారంలో దిల్ రాజు గారు మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ రైళ్లు, అమౌంట్లు, కలెక్షన్లు ఒక తగ్గడము అన్ని చూశాడు కదా. ఆయనకైతే చెప్పాను, నేనైతే నా మనస్ఫూర్తిగా అయితే అనలేదు, అదేదో దాటుకొని వచ్చేసింది అని అయితే అల్లు అరవింద్ గారు అయితే చెప్తారు.
పొరపాటున నేను దిల్ రాజు లైఫ్ చెప్పడానికి అది వాడాను, వాడి ఉండకూడదని అనిపించిన తర్వాత నాకు. Thank you for your understanding.
అది మాట్లాడిన తర్వాత అనవసరంగా తప్పుగా మాట్లాడాను అని అయితే ఆయనకే అనిపించిందంట. ఇంకా అదంతా తెలుసుకొని ఆయన అయితే నిన్నైతే జరిగిన దాంట్లో ఇలా అయితే మాట్లాడాడు ఆయన అయితే. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.